నాగరాజ అబ్బా మనగా అచ్చం శివునిలాగానే ఉన్నావు. ఓం నమ శివాయ. రాము ఇట్లా పెట్టుకుందాం. అగో మమ్మీ ఎటు పోతుంది? మమ్మీ ఎటు పోతానవే?
ఎందుకురా?
అబ్బా బాగా ఆకలి అవుతుంది మమ్మీ, కడుపు పోతుంది.
అరే మను, నీకేమన్నా బుద్ధి ఉందారా? నీదేమన్నా కడుపా కయ్యరా? కడుపా కయ్యరా? ఇంతకు ముందే 12 ఇడ్లీలు చేస్తే మొత్తం ఒక్కటి కూడా లేకుండా తిన్నావు, మళ్ళీ ఇప్పుడే ఆకలి అవుతుంది అంటున్నావు. నువ్వెంత ఆకలి అవుతుంది అన్నా కానీ ఇప్పుడైతే నేనేం చెయ్యరా మను, ఎందుకంటే ఈరోజు శివరాత్రి, నేను ఒక్క పొద్దు.
అబ్బా మమ్మీ గట్లంటే ఎట్లనే? నువ్వు ఒక పొద్దు అయితే నేనేం చేయాలి? నాకు ఏదో ఒకటి చేయి, నాకు బాగా ఆకలి అవుతుంది. కలుపులా ఎలుకలు పులులు ఇంకా పందులు అన్ని తిరుగుతానే, నాకు ఏదో ఒకటి చేయి తొందర.
అరే మను, నీ కడుపులా ఎలుకలు పందులే కాదురా, ఇంకా ఏనుగులచ్చి బొర్లినా కానీ, ఏనుగులచ్చి బొర్లినా కానీ నేను ఈరోజైతే ఏం చెయ్యరా. ఎందుకంటే నాకు అసలే ఒక్క పొద్దు. నేను పొద్దున్నే నీకు 12 ఇడ్లీలు చేసిన, 3 రోజులకు సరిపడేటి ఒక్కరోజే తిన్నావు, అయినా ఆకలి అంటున్నావు. నేనైతే చెయ్యా.
మమ్మీ నాకు ఘోరంగా ఆకలి అవుతుంది, నాకు కావాలి, నాకు ఏదో ఒకటి నేనేం చేయాలి? నాకు తెలియదు, నాకు ఆకలి అవుతుంది.
అరే మను, ఒక్క పూటలనే 3 రోజుల ఇడ్లీలు తిన్నావు, ఇంక ఇప్పుడు చెయ్యమని ఓ గోల చేస్తున్నావు. నువ్వు ఎంత గోల చేసినా నేను ఇప్పుడైతే ఏం చేసేది లేదు. నాకు అసలే పనులు బాగున్నాయి, శివరాత్రి, నేను పోవాలి ఇప్పుడు.
ఇప్పుడు నువ్వు ఎటు పోతానవే? పోతానా అంటున్నావు, ఎటు పోతాన్నావు?
అబ్బో, వీడు ఎటు పోతున్నావు అని అడుగుతాండు, అసలే ఆకలితోటి ఉన్నాడు. నేను షాప్కి పోతున్నా అని చెప్తే అక్కడ పండ్లు అవన్నీ తీసుకొస్తా కాబట్టి మొత్తం తింటాడు, నేను జాగారం ముట్టియక ముందే. అందుకోసమే వీనికైతే నేను షాప్కి పోయి ఆ పండ్లు ఉన్నవి తీసుకొస్తానైతే చెప్పొద్దు. అరే మను, నేను ఎటు లేదురా, గిల్లు ఇంటికి పోయేస్తా.
అబ్బా ప్లీజ్ మమ్మీ, ఘోరంగా ఆకలి అవుతుంది, నాకు ఏదన్నా చేసి బాబా ప్లీజ్ మమ్మీ. అబ్బా ఘోరంగా ఆకలి అవుతుంది.
అరే మను, నువ్వు ఎంత ఏడ్చినా కానీ నేను ఇప్పుడు నీకు చేసి పెట్టడానికి నాకు టైం లేదు. కానీ ఇంట్లో ఇప్పుడు గుడికి పోయాల్సిన కొబ్బరికాయ కుడుకు ఉంది కదా, అది తీసుకొని తినుపో.
మమ్మీ ఆ కుడుక ఇంకిప్పరాకుంది అనుకుంటానా వానే? మనం గుడికి పోయి కొబ్బరికాయ కొట్టచ్చి ఇంటికి వచ్చుడుతోనే నేను అది తిని బయటికైనా ఆడుకునేటందుకు.
ఓరు దేవుడా, ఓరు దేవుడా, అదేం కడుపురా నీది, అది కూడా తిన్నావా? అయితే ఏమన్నా చేసుకో, నేనైతే పోతాన్నా.
అమ్మా అబ్బా నాకే ఇవాళ మమ్మీ జాగ్రత్త ఉంటే నాకేమన్నా చేసి పెట్టు అంటే చేసి పెడతలేదు. నా చిన్న కడుపును పట్టుకొని ఫుల్ తింటున్నావు గవన్నీ తింటావా అనుకుంటా ఏం చేసి పెడతలేదు. ఇక విష్టాన దగ్గర కన్నా పోతా, ఆ విష్టాన దగ్గర ఏమన్నా తినేటి ఉంటే కాటేసి తింటా మంచిగా.
తిను తిను, మంచిగా తిను గడ్డి.
ఓ విష్ణు నేనే ఉన్నాడు కదా, ఇక మెల్లగా చూసి కాటేద్దాం. విష్ణన్న,
ఆ చెప్పురా మాను.
విష్ణన్న, మీ బర్రెగాడు ఏం చేస్తున్నావు?
బర్రెగడ్డ ఏం చేస్తారా మాను? డ్యాన్స్ చేస్తానా? బర్రెకి ఆకలి అవుతుందంటే గడ్డేసిన.
అబ్బా మీ బర్రె లెక్క నాకు కూడా బాగా ఆకలి అవుతుంది విష్ణన్న.
నీకు కూడా ఆకలి అవుతుందారా మాను? మరి నీకు కూడా గడ్డి కట్టదేమన్నా తింటావా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అబ్బా విష్ణన్న, నన్నే గడ్డి తినమని పంచు బాగానే వేసినావు కానీ మరి నీకు ఆకలి అయితలేదా? నువ్వు అన్నం తినలేదా?
ఏం చేద్దామంటావా?
ఆకలి అయిందిరా మాను, ఇలా శివరాత్రి కదా, మా మమ్మీ గ్రేప్స్ తెచ్చింది, ఆ గ్రేప్స్ తిన్నా, ఇంకెక్కడ ఆకలి అవుతుందిరా?
విష్ణన్న, శివరాత్రి అయితే గ్రేప్స్ తీసుకొస్తారా? ఒక్క పొద్దు ఉంటారు కదా, గ్రేప్స్ తీసుకొస్తారా?
ఒక గ్రేప్స్ అయినారా, బనానా, యాపిల్, ఆరెంజ్, జామకాయ, ఇట్లా ఫ్రూట్స్ అన్ని తెస్తారా. అన్ని తెచ్చి ఆ దేవుని కాడ మొక్కుతారు.
అబ్బా శివరాత్రి అయితే ఇవన్నీ తెస్తారా? అయితే మా మమ్మీ కూడా ఇప్పుడు తెచ్చేటందుకే పోయి ఉంటుంది. నేను మళ్ళీ తింటా అని నాకు గా ఆంటోళ్ళ ఇంటికి పోయి వస్తా అని చెప్పింది. ఇక ఇంటికి పోయి చూడాలే, ఇవన్నీ తెస్తే మంచిగా తినొచ్చు. సరే విష్ణన్న, ఇక నేను పోతా.
ఏంద్రా నువ్విచ్చి నువ్వే మాట్లాడుకుంటాను లోపట?
ఏం లేదు ఏం లేదు ఏం లేదు విష్ణన్న, ఇవాళ మా మమ్మీ ఓన్లీ 12 ఇడ్లీలే చేసింది, గవ్వే తిన్నా, అట్నే ఒక కొబ్బరికాయ తిన్నా. మీ ఇంట్లో గ్రేప్స్ ఉన్నాయన్నావు కదా, కొన్ని ఉంటే నాకు ఇస్తావా?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? రెస్పెక్ట్ అంటే రెస్పెక్ట్.
వామ్మో వామ్మో వామ్మో, నీ కడుపాక అయినారా? పొద్దున్నే 12 ఇడ్లీలు తిన్నా అన్నావు, కుడక పక్క తిన్నా అన్నావు, ఆ కడుపులో అవన్నీ నీడబెట్టినావురా. ఇంకా విష్ణు కొన్ని గ్రేప్స్ ఏవా అంటాను. మా ఇంట్లో దేవునికి పెట్టిందే గిన్ని గ్రేప్స్ రా. ఆ గ్రేప్స్ కడుపులా ఏ మూలకైతారా నీకు? మా వాళ్ళ కాదురా నీ గ్రేప్స్ పెట్టాను అంటే. నీ గ్రేప్స్ పెడితే కిలోలు కిలోలే కావాలి.
నా చిన్న కడుపును పట్టుకొని అందరూ నన్నే అంటారు, తిండి బొచ్చు తిండి బొచ్చు తిండి బొచ్చు తిండి బోటు. ఇక నేను పోతాను విషయనా.
అబ్బో నువ్వు చిన్న తిండిపోతు కాదురో, పెద్ద తిండిపోతు. సరే పో పో, నువ్వు రాయ గడ్డి తింటూ దా.
రింకుగాడేమో తింటాను కదా, పొయ్యి స్టార్ట్ చేద్దాం.
మస్తున్నవే నువ్వు.
అగ్గ రింకు ఏమో తింటాను కదా.
అబ్బో తిండిపోతాడు వచ్చిండు, నా ఆపిల్ చూస్తే గుంజుకొని తింటాడు. ఏం లేదు ఏం లేదు నాన్న.
అబ్బా నేను చూసిండ్రా రింకు, ఏంటిదో ఎర్రటిది వెనకాల దాచిపెట్టినావని, తొందర దియ్యి.
అబ్బా చూసినావా నువ్వు? నీ కళ్ళు పాడగాను, నీ కళ్ళు పాడగాను, గిదే ఎర్రటి.
అబ్బా రింకుగా నాకు ఇయ్యబడుతుందని నువ్వు చెప్పనా తీసి కొరుక్కొని తిన్నావు కదరా.
అబ్బో నువ్వు ఉత్తనువేనా? ఇది చూసినావు అనుకో, నువ్వు గింతంత ముక్క వేయకుండా తింటావు. అటువంటి తిండిపోతువు నువ్వు.
అరే రింకుగా నువ్వు మంచిగా ఆపిల్ తినుకుంటా నన్ను తిండిపోతాను అనుకుంటా అంటానవేందిరా?
నా ఆపిల్ నేను తింటాను, నేనేమన్నా వేరేటోళ్ళ దగ్గర నుంచి వెళ్ళి తీసుకొని తింటానన్నా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అబ్బా రింకుగా నిన్ను అడిగినా నేను అట్లా అంటున్నావు కదరా. ఇక ఎప్పుడో ఒకసారి నాకుతో ఛాన్స్ దొరుకుద్దిరా, అప్పుడు చూపిస్తా.
ఏంది నువ్వా? నువ్వు ఎప్పుడు చూసినా మా దగ్గర గుంజుకొనే తింటావు తిండిపోతు లెక్క. నువ్వు ఎప్పుడన్నా మాకు పెట్టిన ముఖమేనా? ఇంకా ఛాన్స్ వస్తా అంటున్నావు.
అరే యాపిల్ని చూస్తే ఎర్రగా మంచిగా కనిపిస్తుంది, మంచి టేస్ట్ ఉండి ఉంటుంది. నువ్వు కొరకకుంటే మంచిగా దాన్ని తినేటోడిని.
అరే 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 అరే, ఏంట్రా ఇది?
నాకు ఘోరంగా ఆకలి అవుతుంది, బాగానే మాటలు మాట్లాడుతున్నావు, ఒక్కడు దొరుకుతా. సరే ఇక పోతున్నా, నీ సంగతి తర్వాత చెప్తా.
పో పో తిండిపోతు, అందుకే పని చేస్తావు నువ్వు.
అబ్బా కాడు పోతుంది, నడవచ్చలేదు, ఘోరంగా ఆకలి అవుతుంది. అగో మా మమ్మీ ఏమో పట్టుకొస్తాను. మమ్మీ నాకు ఏం పట్టుకొస్తానవే, నీ కొడుకు బాధ నువ్వు అర్థం చేసుకున్నావు, నా కోసం ఏం పట్టుకొస్తావు? రెండు రకాల గ్రేప్స్, యాపిల్స్, ప్రొమోగ్రానేట్స్, అమ్మ కందగడ్డలు.
అరే మను, నీ కండ్లు ఎక్కడి నుంచి పడ్డాయిరా వీటి మీద?
మమ్మీ నా కళ్ళు అల్లెక్కడ పడ్డే, నా కళ్ళు నా దగ్గరనే ఉన్నాయి కదా. ఇయ్యే మమ్మీ, ఇయ్యే ఇయ్యే
అందుకు మాటలు మానేర్చినావురా, ఇందుకు మా ఉన్నావు. ఇవి ఇచ్చేటి కావులే, ఇవి ముట్టకు.
ఇయ్యే మమ్మీ, నాకు ఘోరంగా ఆకలి అవుతుంది.
అరే ఇవి ఇచ్చేటి కాదు, పోయేటప్పుడే ఎక్కడికని అడుగుతానే నువ్వు ఎక్కడ నుండి చూస్తావు అని చెప్పకుండా పోయినా నీకు. మళ్ళీ వచ్చేటప్పుడు ఇక్కడ తయారుగుండి చూసినావు కానీ ఇవి తినద్దు.
అబ్బా నాకు
ఇవి దేవునికి పెట్టాలి, పెట్టిన తర్వాతనే తినుడు.
అమ్మ నాకు కొన్ని పెడితే ఏమైతే? నాకు పెడితే దేవునికి పెట్టినట్టే కదా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నాకు పెడితే దేవునికి పెట్టినట్టే కదా. ఇప్పుడు వాడ పెడితే దేవుడు ఏమన్నా వచ్చి తింటాడా? ఎట్లా మనమే తిన్నాడు కదా. నాకు ఇప్పుడు ఆకలి అవుతుంది.
అయితే ముందుగానే తింటారా ఎవరన్నా? దేవునికి పెట్టిన తర్వాత అవి మనం తిన్నా ఏం కాదు, కానీ దేవుడికి పెట్టక ముందే నీకే పెట్టమంటావా?
అబ్బాయి
లే, అరే ఇడిచిపెట్టరా, ఇవి తినుడే గాని ఇప్పుడు కాదురా. నేను ఒక్క పొద్దు కదా, ఈ రోజంతా జాగారం చేసి ఇవన్నీ దేవుడికి పెట్టి తర్వాత రేపు ఒక్క పొద్దు ఇచ్చినాక మనం మళ్ళీ అక్కడికి తీసుకొని దేవుని దగ్గర పెట్టినవి తీసుకొని తిందాంరా. నా మాట విని వద్దురా మను, చెప్తే వినురా.
అబ్బాయి మమ్మీ నాకు ఘోరంగా ఆకలి అవుతుంది.
మళ్ళీ నేను చెప్తే నువ్వు అదే చెప్తున్నావు, తినులేదు ఏం లేదు పో.
ఏం చేద్దాం, ఏదో ఒకటి ఆలోచించేవాడిని ఇట్లా నన్ను తినాలి. పోదాం. సాయన్న ఉన్నాడు లేడు. సాయన్న, సాయన్న,
ఏంటిదిరా మను,
సాయన్న, నాకు శివుంది డ్రెస్ కావాలి సాయన్న.
ఏదో పెద్దదే plan వేసినారా మనగా, మళ్ళా తిండి plan ఇట్లా పెట్టుకున్నావా? గుళ్ళో పోయి శివుని డ్రెస్ వేసుకొని కూర్చొని పండ్లు పలరాలు తిందా చూస్తున్నావా?
ఏం చెప్పావురా?
సాయన్న నువ్వు కనిపెట్టినావు కానీ నేను పోయేది గుడికాడికి కాదు, నేను మా ఇంటికే పోతా. మా మమ్మీ నాకు పళ్ళు గ్రేప్స్ ఇవన్నీ ఇవ్వంటే ఇస్తలేదు, అందుకే నేను శివుడి వేషం వేసుకొని పోయి మంచిగా తింటా. మా మమ్మీ దగ్గర తీసుకురా. బాగా ఆకలి అవుతుంది సాయన్న, తొందరగా తీసుకురా పో శివుని డ్రెస్సు.
అబ్బో మనగా, నీకు తెలివి బాగుందిరా, నువ్వు తిండి కోసం ఎన్ని వేసాలైనా ఎత్తావు.
నీకు జలాసరా.
నీకు తెలియదా సాయన్న, పొట్ట కోసం కోటి విద్యలు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
పొట్ట కోసం కోటి విద్యలు. సరే తొందర తేపో సాయన్న, బాగా ఆకలి అవుతుంది, తేపో తేపో తొందర.
ఇవన్నీ మంచిగానే ఉన్నాయి కానీ మనగా, నా దగ్గర నీకు శివుని డ్రెస్ ఉందని ఎవరు చెప్పిర్రా?
పోయినసారి శివరాత్రికి మీ తమ్ముడు శివుని డ్రెస్ వేసుకొని పోయి మన శివాలయం కాడ లేడా? నేను అప్పుడే చూసిన, అందరు ఫోటోలు దిగిరు. నా తెలియదు అనుకుంటానా సాయన్న?
అబ్బో నిజమేరు, నీకు అన్నీ గుర్తుంటారు. సరే కానీ ఇక దేవుని కాడే తింటే ఎట్లరా, తింటే తప్పు కదరా.
ఏం చేయాలి సాయన్న, నాకేమో మస్తు ఆకలి అవుతుంది, మా మమ్మీ ఏం చేయమన్నా ఎత్తలేదు. ఇక నేనేం చేయాలి, అందుకే ఆలోచించిన ఈ ఐడియా. సరే కానీ నువ్వు తొందర చెప్పు సాయన్న, తొందర చెప్పు
అరే తిండిపోతు మనగా, నాకు తెలుసురా నువ్వు గింతసేపు ఉండవా, నేను ఎప్పుడో తిని ఉంటావు ఆల్రెడీ. కానీ గింత ఆకలి అయితే ఎట్లరా నీకు?
సాయన్న. ఏం తిన్నా పొద్దున కొన్ని 12 ఇడ్లీలు తిన్నగంతే, ఆగెంతే సాయన్న.
12? నేను ఇంకా 2 ఇడ్లీలు అన్న తినలే.
అట్నే ఇంకొక కుడుక తిన్నా, బాగా ఆకలి అవుతుంది.
ఓ ఇంకా ఖాళీగా ఉన్నది ఇలా.
ఘోరంగా ఆకలి అవుతుంది సాయన్న. నా కడుపులా అన్ని జంతువులు మీటింగ్ పెట్టుకొని పరిగెడుతున్నాయి సాయన్న. బాగా ఆకలి అవుతుంది. నువ్వు ఆ శివుని డ్రెస్ తేపో సాయన్న, నేను తొందర పోయి తినాలి.
సరే సరే తెస్తా నా ఇక.
తేపో సాయన్న,
ఏమరా మానగా ఇట్లా చేసుడు తప్పురా, నువ్వు చెప్తింటలేవు.
బాగా ఆకలి అవుతుంది సాయన్న.
జాగ్రత్త మరి, మళ్ళీ మా తమ్ముడు గారు డ్రెస్ ఏడు ఉందంటే చూపించాలి కదా, మళ్ళీ మంచిగా అప్ప చెప్పు.
సరే సాయన్న, నీకే ఇస్తా.
సరే.
నాకు డ్రెస్ వచ్చేసింది, ఈ ఆకలి బాధ తీరేస్తుంది. మా అమ్మ ఏం చేస్తుందో మరి, పోయి చూడాలి. లేదు లేదు, లేదు ఇక్కడ. అయితే మా మమ్మీ లోపల అవన్నీ పెడుతుంది కావచ్చు. ఇక నేను తొందర పోయి రెడీ అయ్యి వచ్చేస్తా. అబ్బో బాబోయ్! నాగరాజ అబ్బస్ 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 నాగరాజ అబ్బస్ అబ్బస్ అబ్బస్. అక్కు తమరుకు అగో తెలియదేంది. సప్పుడు వస్తే మళ్ళీ మమ్మీ ఏంటిదో అని వస్తుంది. ఇక మనం రెడీ అయిదాం. రుద్రాక్షలు మంచిగానే పెట్టిరు. అమ్మ పెద్దగానే ఉన్నాయి రుద్రాక్షలు. సరే వేసుకుందాం. ఇది ఇక లాస్ట్ పెట్టుకుందాం. ఫస్ట్ అయితే ఈ నెత్తికి జుట్టు అయితే పెట్టుకుందాం. ఇక ఓం నమ శివాయ. ఇక నువ్వు నన్ను కాపాడు దేవుడా, నాకు బాగా ఆకలి అవుతుంది, అందుకే ఇట్లా చేస్తున్నా.
అమ్మయ్యా తండ్రి బాంచన్ శివయ్య, పొద్దునుంచి పని చేసి చేసి అలసిపోయాను శివయ్య. కాసేపట్ల నడుము వాల్చుకొని కొద్దిగా రెస్ట్ తీసుకుంటాను.
అబ్బా మనగా అచ్చం శివునిలాగానే ఉన్నావు. ఇక ఇట్లా గుడికాడికి పోయి నిల్చుంటే అందరూ పండ్లు పలహారాలు మంచిగానే పెట్టేది. అక్కడికి తర్వాత పోదాం కానీ ఇప్పుడైతే ఇంట్లో పోయి తొందరగా తినాలి, బాగా ఆకలి అవుతుంది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇక మంచిగా సెట్ అయినా ఇక పోదాం పాయ్. ఆకలి బాగా అవుతుంది, ఇక పొయ్యి తిందాం. మమ్మీ ఏం చేస్తుంది? యా మమ్మీ వండుకున్నది, ఇదే మంచి సమయం. ఇక నేను వెళ్ళి యాక్టింగ్ మొదలు పెట్టాలి. ఇక కొంచెం ఇదికి వచ్చేసి ఇక్కడ యాక్టింగ్ మొదలు పెట్టేద్దాం. ఏమి భక్తురాలా షాక్ అయిపోయావు? నేనే నీ శివయ్యని.
శివయ్య, ఈ భక్తురాలు చేసిన పూజ నీకు అంతగా నచ్చిందా శివయ్య? ఏం నచ్చి మా ఇంటికి వచ్చావయ్యా శివయ్య?
నువ్వే ఈ లోకంలో అందరికన్నా ముందుగా పండ్లు పెట్టావు. నాకు చాలా ఆకలేస్తుంది, అందుకే మీ ఇంటికి వచ్చాను భక్తురాలా.
అవునా శివయ్య, మీకు ఆకలి అంతగానం వేస్తుందా? నేనే ముందుగా పండ్లు పెట్టానని మీరు మా ఇంటికే వచ్చినారా శివయ్య? కూర్చోండి శివయ్య, నేను ఇంకా లేట్ చెయ్యను, మీకు పండ్లన్నీ పెడతాను, మీరు ఆరగించండి శివయ్య.
నేనొచ్చిందే తినడానికి.
ఆ
నువ్వు తినుమన్నా తింటాను, వద్దన్నా తింటాను. తినుమన్నా తింటాను, వద్దన్నా తింటాను.
కూసోండి శివయ్య, కూసోండి, తినండి శివయ్య, తినండి. మీరు ఎన్ని రోజులైతుంది శివయ్య పండ్లు పలహారాలు తినక? తినండి, ఇవి తినండి, ఇంకా ఇవి కూడా తినండి శివయ్య. నేను మీకోసమే ఇన్ని రకాల పండ్లు పెట్టాను శివయ్య.
పాపం ఆకలైన భక్తులకు పెట్టుమంటే పెడతలేరు. చూడు శివయ్యకు ఎట్లా పెడుతున్నావు.
శివయ్య, మీరెందుకు అలా అంటారు శివయ్య? బయట ఆకలితో ఉన్న భక్తులకు కూడా మాకు చాతనైనంత పెడుతున్నాం శివయ్య. ఈరోజు ప్రత్యేకంగా మీకు పూజలు కదా, అందుకోసమే మీకే ప్రత్యేకించి చాలా రకాల పండ్లు పెట్టి పూజ చేస్తాం శివయ్య, తినండి.
No, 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 no.
Shivayya, మీరు ఇలా మా ఇంటికి వచ్చి అందరికంటే ముందుగా నేను పెట్టిన పండ్లను తినడం నాకు చాలా ఆనందంగా ఉంది శివయ్య. మీరు తొందర తొందర తినకండి శివయ్య, గొంతులో తట్టుకుంటుంది. మీరు ఈ పండ్లన్నీ తినుడు అయిపోయాకనే వేరే భక్తురాలింటికి వెళ్ళేరు, కానీ మెల్లగా తినండి.
తను తిన్నాకనే పోతా, నేను వచ్చిందే అందుకు.
ఇగో తినండి శివయ్య, ఇవి అయిపోతే ఇంకా కూడా ఉన్నాయి, తీసుకొస్తాను. మను, మను,
ఆ చెప్పు మమ్మీ. ఆ చెప్పు మమ్మీ.
అరే అమ్మ అంటానవేందిరా? నువ్వా మను? నీకు ఈ వేషం ఎక్కడిదిరా? నువ్వు ఇట్లా వేసుకొని ఎందుకు వచ్చినావు? నేను నిజమైన శివుడు అనుకుంటాన్నా.
మమ్మీ నేనే.
నేను నా భక్తికి మెచ్చి నిజమైన శివుడు వచ్చిండు అనుకుంటాన్నా. నువ్వే తిండి కోసం శివుని వేషం వేసుకొని వచ్చి నన్ను ఇంత మోసం చేస్తావారా తిండిబోతు మను?
అమ్మా నాకు బాగా ఆకలి అయింది, నువ్వేమన్నా ఏమని చేయలే, ఈ పండ్లు తెచ్చినావు, ఇక నాకు ఆకలి ఆగక నేను ఈ గెటప్ వేసుకొని వచ్చిన.
ఏయ్, నేను ఎంతగానో చెప్పినా నా మాట వింటలేవు. దేవుణ్ణి మొక్కితే భక్తితోటే మొక్కాలని చెప్తాన్నా కదా, ఒక్కరోజు ఓపిక పట్టుకోలేవా? తినకుండా పూర్తిగానైతే లేవు కదా, కొంచెం తిన్నావు కదా ఏదోటి, అట్లా చేసుడు తప్పు కదా రా. అయినా కానీ నీకు ఈ గెటప్ ఎవరిచ్చిర్రురా?
నా దగ్గరకు పోయి తీసుకొచ్చింది మమ్మీ గెటప్. కానీ శివునికి అయితేనేమో ఇంట్లో ఉన్నవి తిట్టావు, నాకైతే ఇయ్యవానే మమ్మీ?
శివునికి ఇయ్యకుంటే ఇంకెవరికి ఇస్తారా? శివుడు అంటే ఏమన్నా మామూలు దేవుడు అనుకుంటున్నావా? ముల్లోకాల నేలే శివుడు. అందుకే ఆయనకు అన్ని రకాల నైవేద్యాలు చేసైనా పెడతారు భక్తి కోసం. కానీ నువ్వు ఇట్లా చేస్తావా అనుకున్నానా నేను?
ఏ సరే మమ్మీ, తప్పైంది తప్పైంది శివయ్య, నా ఆకలి కోసం నేను ఇట్లా వచ్చిన. ఇక నేను పోతున్నా.
చేసేది చేసి ఇంకా తప్పైంది అంటాండు. నడు ఇక్కడ నుంచి పో. శివయ్య, నా కొడుకు చేసిన తప్పుకు నన్ను, నా కొడుకును, మమ్మల్ని అందరినీ క్షమించయ్యా.